ఓకే. ఓకే. యాడదా?
Last, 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 last.
Pension, pension ముందు, పింఛన్.
చెప్పని.
ఇంటికాడ ఆడు ఇచ్చారులే. కళాకారు కూర్చున్నప్పుడు ఇప్పుడే బాగా చూస్తాడు. ఏసీ కాదు.
అన్నా, కొంచెం సైడ్.
మీరు రావాలి
సైడ్. మీరు రావాలన్నా, మీ తలకాయ సగం అడ్డం ఉంది.
ఇవాళ రావాలా?
రానా నువ్వు? Okay madam.
వెనక్కి పక్క ముందుకుంటే.
కొంచెం పక్క మేడం. ఎటు రండి, ఎటు రండి.
మేడం. అవతలకు. ఆ పువ్వు తీసుకోండి. Okay sir.
Okay. ఏమ్మా, ప్రతి నెల బాగా వస్తున్నాయా? తెలుగుదేశం వచ్చినా నుంచి 4000 ఇస్తున్నారా? వస్తున్నాయా?
వినపడదు. వీళ్ళ కొడుకు ఇంట్లో ఉంటారు. ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నావు?
Press reporter. ఏ ఏ ప్రెస్? ఆంధ్ర అక్షరం.
చాలా నుంచి నాడు బాగా పైకి రాలేదమ్మా. అది పేపర్ అట్నే ఉంది.
వదిలే వదిలే వదిలే.
వీళ్ళ నుంచి అక్కడికి ఒకసారి చెక్ చేస్తాను. అమ్మా, ఎవరి చుట్టూ తిరగొద్దమ్మా. మెడికల్ బోర్డ్ ఎగ్జామినేషన్ అయిపోతే మేమే మీ ఇంటికి వచ్చి 15,000 శాంక్షన్ చేస్తాం, సరేనా? ఇంత కష్టం మీద ఎందుకు అతన్ని తీసుకొచ్చారు చెప్పమ్మా? ఎందుకు ఇంత ఇబ్బంది పెడతారు అతన్ని? ఇంటి నుంచి తేయకుండా తప్పు కదా. అలా చేయకూడదు. అలాగా తీసుకువెళ్ళిపోండి. మెడికల్ బోర్డు జీజీహెచ్ లో అయిపోయిందని మా వెల్ఫేర్ సెక్రటరీ చెప్తున్నారు. నేను ఒకసారి చెక్ చేసుకుంటాను. 15,000 శాంక్షన్ గవర్నమెంట్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా వస్తుంది, సరేనా? ఇంకెక్కడికి అతను ఎక్కడికి తీసుకెళ్ళలేదు.
గారు కానీ మంత్రులు కానీ రాష్ట్ర వ్యాప్తంగా శాసనసభతో పాటు స్వయాన ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు కుప్పంలో పేదవారికి పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు చాలా పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కూడా నెలకు 4,000 రూపాయలు చొప్పున 6,000, 4, 6, 10, 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతనే ఈ రకంగా మనం ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి పేదల సంక్షేమం కోసం, పేద అభివృద్ధి కోసం ఎవరైతే వాళ్ళు ఉన్నారో వారికి ఆదుకోవాలని చెప్పి ముఖ్యంగా భారతదేశంలో ఎక్కడ కూడా 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం లే. ఒక్క మన తెలుగుదేశం ప్రభుత్వం ఇక్కడ ఉండే కాడ ఆంధ్ర రాష్ట్రం తప్ప నుంచి ఎక్కడ ఇవ్వడం లేదు. కాబట్టి దీనికి పేద ప్రజలకు ఎప్పటికప్పుడు ఇవ్వాలా. నిన్న 1వ తేదీ రేపు కానీ ఇవ్వాల్సింది రేపు, కానీ ఈరోజు ముందు రోజే మనం ఇవ్వడం జరిగింది. ముందు రోజే ఇస్తున్నాం. ఆదివారం వచ్చింది కాబట్టి రేపు 1వ తేదీ ముందు రోజే వాళ్ళ పెన్షన్లు ఇవ్వాలని చెప్పి నిర్ణయంతో ఈరోజు శ్రీ ఓబులరెడ్డి సొంత గ్రామం కదా ఇది, అదే ఈ సొంత గ్రామంలో అదే పనిగా పాపం ఆయన వ్యాపారం వదిలేసి ఇక్కడికి వచ్చి మాకందరికీ ఆదర్శవంతంగా ఆయన కానీ సుదర్శన్ రెడ్డి గారు కానీ ఈ వారి ఆతిథ్యాన్ని స్వీకరిస్తూ ఈ గ్రామంలో ఎవరైతే పేదవారు ఉన్నారో ఎస్సీలు కానీ మైనార్టీలు కానీ పేదవాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరూ కూడా గుర్తించేది. కొన్ని రిప్రజెంటేషన్ కలెక్టర్ గారికి జేసీ గారికి ఉన్నాయి. వారందరూ కూడా పరిశీలించి న్యాయపరంగా ఏ రకంగా ఉంటే చట్టపరంగా ఆ కార్యక్రమం కూడా చేస్తారు. మేజర్గా ఇష్యూ వాటర్ దిగుది అది కలెక్టర్ గారు ఎందుకు ఆ చెరువు ఒకటి ఉంది, తర్వాత ఒక చెరువు గురించి చెప్పారు. ఆ చెరువు అంతా పశువుల కోసం దాన్ని వాడేవారు అని చెప్పి గతంలో దాన్ని పోయిన ప్రభుత్వంలో వ్యవసాయం చేసుకొని బతికినారు. అట్లా కాకుండా మళ్ళీ 4-5 గ్రామాలకు సరిపోతుంది కాబట్టి అది ఈయన చదువులు కాకుండా ఇక్కడ రజకులు కూడా లేరంటున్నారు.
మళ్ళీ రజకులు పోయి గుడ్డలు ఉతకాలంటే మళ్ళీ తెలుపురికి లేకపోతే పక్కన రాయగడకు ఆ ప్రాంతం పోయి గుడ్డలు ఉతికి తీసుకొచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని మన పునరుద్ధరణ చేయమని చెప్పడం జరుగుతుంది. తప్పకుండా చేస్తాం. దాని గురించి కూడా కలెక్టర్ గారు చెప్పారు. కాబట్టి ఈ సమస్యలు అయితే గ్రామాల్లో చాలా ఉన్నాయి. తర్వాత రోడ్ వైడనింగ్ సమస్య ఒకటి వచ్చింది. నేషనల్ హైవే రోడ్ ఇట్లా పోతుంది కాబట్టి రోడ్ వైడింగ్ ఉండే ఉంది, స్కూల్ పోతూ ఉంది, ఇండ్లు పోతూ ఉన్నాయి. వారికి ప్రభుత్వ స్థలం ఎక్కడ లేదా ల్యాండ్ అక్విజిషన్ చేసి మనం ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. డబ్బులు అయితే వాళ్ళు ఇస్తారు, ఎన్హెచ్ వాళ్ళు ఇస్తారు. రోడ్ వైడనింగ్కి ఏదైతే పోతాయో స్కూళ్ళు కానీ టెంపుల్ కానీ మసీదు కానీ ఏది పోయినా వాడు దానికి సరిపడా డబ్బులు ఇస్తారు. అదేవిధంగా ల్యాండ్ ఎక్విజిషన్ చేసే బాధ్యత కలెక్టర్ గారికి, జేసీ గారికి ఉంది. కాబట్టి ల్యాండ్ ఎక్విజిషన్ చేసి ఈ గ్రామంలో ఉండేవారు ఎవరైతే నష్టపోతారో వారందరూ కూడా ఆదుకోవడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఇంకా సమస్యలు అయితే చాలా ఉన్నాయి. గ్రామాలు వచ్చాం, సమస్యలు చెప్పారు. ఇక్కడ ఇంకా సమస్యలు పట్టుకొని కూర్చొని నిలబడినారు.
మా ఊరిదే సార్ ఇది.
అది మీ ఊరి సమస్యలు ఉంటే ఏమండి, మీ ఊరికి వచ్చినాం కాబట్టి
బ్రిడ్జి సార్. అప్పుడు మీరు కట్టి మీరు చేసినది అప్పట్లో తెల్లపూడి తులసిడే చేసినాడు. ఇప్పుడు 30 ఏళ్ళు దాటింది.
అప్పుడు ఆయన మంత్రి
శ్రీరామ్ కొట్టాలి సార్, కొట్టాల శివరాం.
ఆ శివరాంపురం రావడం, ఆ తెలుగు కోసం ఆయన నీళ్లు మళ్లించడం, ఆ మళ్ళీపోయి మన కేసీ కెనాల్ నీళ్లు సమృద్ధిగా వస్తున్నాయి. లేకపోతే హాస్పిటల్ నుంచి ఎప్పుడు చేరేటివి ఎప్పుడు వచ్చేటివి, కాళ్ళ మధ్యలో జరిగినా కాబట్టి ఆ నీళ్ళు కూడా వచ్చేటివి కాదు. ఏదేమైనా సరే మేము వ్యవసాయ ప్రాంతం ఇది గోస్పాడు మండలం. గోస్పాడు మండలంలో మీరు అభివృద్ధి కోసం అందరూ కలిసికట్టుగా పనిచేద్దాం. ఏ మొబైల్ గారు, కాబట్టి సమస్యలు ఏదైనా ఉంటే మాకు తెలియజేయండి.
సార్.
మీకు మా ద్వారా జేసీ గారికి కలెక్టర్ గారికి చెప్పి అవి అభివృద్ధి కార్యక్రమాలు పాల్గొంటాం. ఓకేమ్మా, మళ్ళీ ఇంకో చెప్పు.
ఇంకోటి సార్, ఇప్పుడు మాకు 6వ తరగతి 7వ తరగతి.
గోస్పాడు మండలంలోని జునపల్లె గ్రామానికి వచ్చేసిన మన నాయకుడు మంత్రి గారు ఎన్ఎండి ఫరూక్ గారు, అదేవిధంగా కలెక్టర్ రాజకుమారి గారు, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారు ఈరోజు ఈ పింఛన్ కార్యక్రమానికి ఒకరోజు ముందుగానే, అంటే మనం రేపు పంచాల్సిన పింఛన్ రేపు ఆదివారం కాబట్టి ఒకరోజు ముందుగానే పంచడానికి రావడం ఎంతో హర్షించదగ్గ విషయము. అదేవిధంగా గ్రామంలోకి వచ్చిన వెంటనే వారు అన్ని విధాలుగా ఇక్కడ కొన్ని సమస్యలు వినడం జరిగింది. పూర్తి హ్యాండిక్యాపర్స్ ఉండి ఇబ్బందులు పడే వాళ్ళని కూడా తనిఖీ చేయడం జరిగింది. కొంతమందికి కాలు తెగిపోయి యాక్సిడెంట్లు జరిగిన వాళ్ళ ఇంటికి కూడా పోయి పరామర్శించడం జరిగింది. ప్రతి కార్యక్రమం మీద ఆయన ఎన్ని రకాలుగానో జాయింట్ కలెక్టర్ అయితేనేమి, కలెక్టర్ అయితేనేమి, మంత్రివర్యులు అయితేనేమి కూడా దాన్ని ఆరాధించి ప్రజలతో అన్ని విన్నపాలు వినడపడం జరిగింది. అదేవిధంగానే ఈరోజు జున్నపల్లిలో కుంట విషయాన్ని కూడా ఎన్నో ఏళ్ళ నుంచి 22 ఎకరాల కుంట ఉంది. ఆ కుంటలో కూడా చాలా ఇబ్బంది పడుకుంటూ దాన్ని నీళ్ళంతా బూడ్చడం జరిగింది. కొంతమంది అన్యాక్రాంతం చేసినారు, ఇప్పుడు వాళ్ళు కూడా వదులుకున్నారు. అక్కడ గోడౌన్లు కట్టినారు కాబట్టి ఇప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో అక్కడ కుంట తయారు చేయాలని గ్రామస్తులంతా ఏకంగా కోరుకోవడం జరిగింది. మంత్రిని, కలెక్టర్ను వాళ్ళు కూడా హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని కొలతలేసి అన్ని రకాలుగా చూస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ గ్రామంలోని మెయిన్ రోడ్లో మనకు NH 167K కింద రోడ్డు, హైవే రోడ్డు రావడం జరుగుతుంది. ఆ గ్రామానికి ఇరుపక్కల ఉన్న ఇళ్ళ వాళ్ళు కూడా మాకు ఇల్లు పోతున్నాయి, పైప్ లైన్లు పోయినాయి అని చెప్పి అడగడం జరిగింది. పైప్ లైన్లు కూడా కొత్తగా వేయించేదానికి రోడ్డు వైడనింగ్ అయిపోతానని చెప్పినాడు. అట్లే అమృత వాటర్ కూడా మాకు లేదని చెప్పినారు. చింతకుంట్ల నుంచి ఊరికి అమృత వాటర్ కూడా తీసుకొచ్చేదానికి మన మంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇండ్లు పోయిన వాళ్ళకైతేనేమి, తర్వాత స్కూల్ కానీ అక్కడ కొన్ని ఆఫీసులు పోతాయని చెప్పడం జరిగింది. వీటన్నిటి కూడా పక్కన మంత్రి గారు చూడమని చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు హామీ ఇవ్వడం జరిగింది. ప్రతి సమస్యపై ఎంతో స్పందించిన కలెక్టర్ గారికి, మన మంత్రివర్యులు, గౌరవ మంత్రివర్యులు ఫరూక్ సార్ గారికి, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారికి, ఈ కార్యక్రమాన్ని ఇక్కడికి వచ్చి మన మండలంలో ప్రజలు కానీ నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి అందరూ విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
మేడం.
చాలు, అంతా ఆయనే చెప్పాడు.